అమెరికా ఎంత క్రూరమైన దేశం అంటే జపాన్పై బ్యాక్ టు బ్యాక్ రెండు న్యూక్లియర్ బాంబులు వేసింది. ఆ న్యూక్లియర్ బాంబుల వల్ల సుమారు 2 లక్షల మంది చనిపోయారు. ఇంకా 2 లక్షల మంది రేడియేషన్కి గురయ్యారు. జపాన్ అమెరికాను ఎప్పటికీ ద్వేషించలేదు. అంతకు బదులు అభివృద్ధి మార్గాన్ని ఎంచుకుంది. అమెరికా ఎందుకు జపాన్పై న్యూక్లియర్ బాంబులతో దాడి చేసింది? రెండో ప్రపంచ యుద్ధం చివరి దశలో జపాన్ లొంగకపోవడంతో అమెరికా యుద్ధాన్ని త్వరగా ముగించడానికి కొత్త న్యూక్లియర్ ఆయుధాలను వాడాలని నిర్ణయించింది. B-29 bomber విమానం హిరోషిమా మీద మొదటి న్యూక్లియర్ బాంబును వదిలింది. బాంబు పేరు లిటిల్ బాయ్. ఇది యురేనియం 235తో తయారైంది. పేలుడు సుమారు 600 మీటర్ల ఎత్తులో జరిగింది. ఆ ప్రదేశంలో టెంపరేచర్ లక్షల డిగ్రీల వరకు చేరింది. ఆ సిటీలో 1.5 కిలోమీటర్లు పరిధిలోని భవనాలు వెంటనే ధ్వంసమయ్యాయి. సుమారు 80,000 మంది వెంటనే మరణించారు. 1945 చివరికి మరణాల సంఖ్య 1,40,000కి చేరింది. 3 రోజుల తర్వాత బాక్స్కార్ అనే మరో B-29 విమానం నాగసాకిపై రెండవ అణుబాంబు వేసింది. దీని పేరు ఫ్యాట్ మ్యాన్. ఇది ప్లూటోనియం 239తో తయారైంది. అసలు టార్గెట్ లొకేషన్ కోకురా సిటీ అయినా అక్కడ పొగ, మేఘాలు ఎక్కువగా ఉండటంతో టార్గెట్ లొకేషన్ మార్చి నాగసాకి మీద బాంబు వేశారు. బాంబు నగరంపై సుమారు 500 మీటర్స్ ఎత్తులో పేలింది. పేలుడు శక్తి సుమారు 21 కిలోటన్నుల TNTకి సమానం. సుమారు 40,000 మంది ప్రాణాలు కోల్పోయారు. 1945 చివరికి మొత్తం మరణాల సంఖ్య 80,000కు చేరింది. నాగసాకి లోయల మధ్య ఉండటంతో విధ్వంసం హిరోషిమా కంటే కొంత తక్కువగా జరిగింది. అయినా వేలాది ఇళ్లు అండ్ భవనాలు క్షణాల్లో నాశనమయ్యాయి. పేలుడు తర్వాత కూడా రేడియేషన్ ప్రభావంతో అనేక మంది సంవత్సరాల పాటు చనిపోయారు. బ్రతికిన వారు తీవ్ర గాయాలు, క్యాన్సర్, ఆరోగ్య సమస్యలతో జీవితాంతం బాధపడ్డారు. Hiroshima and Nagasaki nuclear attack తర్వాత జపాన్ లొంగిపోవడం తప్ప మరో మార్గం లేకుండా పోయింది. ఈ రెండు న్యూక్లియర్ బాంబులు యుద్ధాన్ని ముగించాయి, కానీ మానవాళికి శాశ్వత గాయాలు మిగిల్చాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.